అచ్చం గోంగూర పచ్చడిలాగా ఉండే చుక్కకూర రోటి పచ్చడి చూద్దామా? ముందుగా దీనికోసం ఒక పెద్ద కట్ట చుక్కకూరను తీసేసుకొని మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకొని శుభ్రంగా కడిగేసుకోండి. తర్వాత స్టవ్ వెలిగించుకుని బాండీలో 2 టేబుల్ స్పూన్ల ధనియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, పావు టేబుల్ స్పూన్ మెంతులు, 12 నుంచి 15 దాకా ఎండుమిర్చిని వేసుకుని దోరగా ఫ్రై చేసుకుని వేరొక ప్లేట్లోకి తీసుకోండి. ఇదే బాండీలో కోసి పెట్టుకుని చుక్కకూరని వేసుకొని మెత్తగా మగ్గించేసుకోండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని మసాలా దినుసులన్నీ కూడా పూర్తిగా చల్లారిపోయాక మిక్సీ జార్లోకి ఈ దినుసులన్నీ వేసేసుకొని 12 నుంచి 15 దాకా వెల్లుల్లి రెబ్బలు, 2 రెమ్మల చింతపండు, టేస్టీ తగినంత సాల్ట్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని చుక్కకూరను కూడా వేసుకొని మిక్స్ చేసేసుకోండి. తర్వాత ఒక బాండీలో 4 టేబుల్ స్పూన్ల ఆయిల్, పోపు దినుసులు, చిన్నుల్లిపాయలు, ఎండుమిర్చి, పసుపు, కరివేపాకు వేసుకొని దోరగా ఫ్రై చేసుకొని ఈ పేస్ట్ అంతా కూడా దాంట్లోకి వేసుకొని మిక్స్ చేసేసుకోండి. ఫైనల్గా గుప్పెడంతా ఉల్లిపాయలు వేసేసుకొని మిక్స్ చేసేసుకొని వేడివేడి అన్నంలో సర్వ్ చేసేసుకోవడమే అండి. సూపర్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి.